హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే వేటకైతే వెళ్ళాము. చూడండి, అన్న పేరు జాన్ అన్న. ఈ జాన్ అన్న చూడు తాడు లాగుతున్నాడు, నీటిలో తాడు వేసాడు. ఈ రేసులు మాట, రేసుల తాళ్ళు చిన్న చిన్న పారలు లాగుతుంటే వనగ పారలు అవన్నీ. అన్న అయితే తాడు లాగుతున్నాడు చూడండి. అన్నకైతే ఒక పార అయితే తగిలింది, అదే ఒక పార అయితే నాగింది అన్నకి. ఆ పార తీస్తున్నాడు అన్న చూడండి. బోట్ అయితే దాదాపు మేము చాలా దూరం వెళ్ళామండి, ఇంచుమించు ఒక 13-14 మైళ్ళ దూరం వెళ్ళామండి. అన్నకైతే ఒక పార ఒకటి పడింది, ఆ పార తీస్తున్నాడు. తర్వాత పక్కన కూడా ఇంకో అన్న ఉన్నాడు, అన్న రాజన్న, అన్న కూడా ఒక పార అయితే పడింది చూడండి. తర్వాత మేము ఇంతకుముందు ఆల్రెడీ తోటలు కాసాం కదా, అవి చేపలు చూడండి డోర్లు వేసాము. ఇవన్నీ వనగ పారలు అండి. ఇలా రీసెంట్గా తోటలకి వనగ పారలు లాగుతూ ఉంటాయి సముద్రంలోని. ఆ పక్కన ఉన్నాడు తమ్ముడు ఒకడు, దాసన్న, అదే దాస్ తమ్ముడు. ఆ తమ్ముడు కూడా తాడు వేసాడు, తాడు లాగుతున్నాడు చూడండి. తమ్ముడికైతే చేపలు బాగానే పడ్డాయి, ఇంచుమించుగా ఒక 5, 6, ఒక 8 అలా తోట చేపలాగా. తమ్ముడు ఏరా ముసుగేసావు అంటే తమ్ముడు ఏమని, తను నేను అలాగ అయిపోతాను, నేను అందుకే ముసుగేసాను అని చెప్పాడు. ఆ చూడండి బ్లాక్ ముసుగు వేసుకోమన్నాడు. ఆ తమ్ముడు తాడైతే ఎత్తున్నాడు. పక్కనైతే ఒక చిన్న తమ్ముడు ఉన్నాడు, ఆడైతే తాడు తీసుకుని గేలాలు తీసుకుని ఆ చేపలు తెప్పేస్తున్నాడు చూడండి ఒకసారి. వీటిలో వనగపార అంటారు. ఈ కేజీ బయట దాదాపుగా ఒక 50 నుంచి 55, 60 అలా రోజుకు ఒకసారి మారిపోతుంటుంది. మరి వేట అయితే అయిపోయింది ఫైనల్గా, ఇంటికైతే వచ్చేస్తున్నాం చూడండి. మాకు ఎన్ని వనగపాలు పడ్డాయి. ఇంటికి వచ్చేస్తాం చూడండి. ఆల్రెడీ సాయంత్రం అయిపోయింది, ఒక 3:30 4 అయిపోయింది సాయంత్రము. అప్పటికే కొంచెం చల్లగా అయిపోయింది వాతావరణము. ఇంటికైతే వచ్చేస్తున్నాము. చుట్టూ సముద్రం చూడండి ఎంత బాగుందో నీట్గా అందంగానే. ఇది బోటు మీద వచ్చేస్తున్నాము ఒడ్డుకి. మనకైతే ఈరోజు ఇన్ని వనకలు పడ్డాయి చూడాలి. ఒడ్డుకి వెళ్ళిన తర్వాత అవి ఎంత రేటుకి వస్తాయి ఏంటనేది వనగపార్లు. ఇవన్నీ వనగపార్లే అండి. ఈరోజు ఒకరోజు వేట ఎలా ఉంది వనగపార్లు. అవన్నీ తాగులాగినాయి, రేసులు లాగినాయి ఇవన్నీ. దోస్తు మీరు కూడా చూడండి, మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను.